తెచ్చిరా?
తెచ్చినావా?
ఇక పోదామా బిడ్డ.
దా నాయన, ఇదే మా బంగులు ఇదే.
ఇదేనా? పిల్ల పిల్ల మంచి కూర్చున్నారు కదా.
బ్యాండ్ పెట్టిన.
అయితే కానీ బిడ్డ బ్యాండ్ పెట్టించినావా?
ఓ ఫుల్ బ్యాండ్, బ్యాండ్కి ఏందయ్యా?
ఫుల్ బ్యాండా?
Full band.
Full band ఉండాలి బిడ్డ, ఎప్పటి బ్యాండ్ లేకపోతే పెళ్లి బరాబర్ అనిపించేది. బ్యాండ్ తోటే పని బిడ్డ.
సరే బ్యాండు.
బిడ్డ అది మీద ఇగో నేను ఇట్లా ఏం సేగ చేసినప్పుడు అలా బ్యాండ్ కొట్టాలి బిడ్డ.
కొడతా కొడతా
ఇగో నీకు పోంగా పిల్ల మీదకి వెళ్ళి బ్యాండ్ 10 రూపాయలు తిప్పిస్తా. మరి కానీ చెప్తాను, మరి అబద్ధం చెప్పాను నేను. ఇగో
నా కొడుక
ఏ బ్యాండ్ కొడతావు నువ్వు? ఏం సగ చేసినప్పుడు కొట్టమని లేదా?
ఎప్పుడు కొట్టిన వాళ్ళకి ఎరికే ఆ పోలు వేలు కొట్టుకుపోతాను కాదే పెళ్ళి అంటే పిలుస్తున్నాను.
రోజు పప్పు అవుతుంది, ఏం చేయాలి?
నీ పాప పాడుగాను లగ్గవలు అయితే లంచ్ బ్రాహ్మణుడు
ముహూర్తార్థం ముహూర్తం ముహూర్తార్థం ముహూర్తం.
దగ్గర దగ్గర.
వాళ్ళ దగ్గర అంటే ఏమిటికి ఎగిరపడుతున్నావు బిడ్డ?
అగో కాళ్ళు తిరగని రాకపోతాయా?
పిల్లగాడిలాగా పిల్లలాగా ఓడు కాదు బిడ్డ, పెద్ద మనిషి బాణం. ఆనకాలు కూలి పని కూరలకు పోటీ పెట్టినాడు, గాడి దాకా పోయి గాడిని ఆగుతాయి బిడ్డగా, లోపల పోయి గంతరం పోతాయి.
లోపలికి పోవా? సరే పెళ్ళి అయితే కానీ
ఓ ముహూర్తార్థం ముహూర్తం.
బుజ్జమ్మ
బుజ్జమ్మ బుజ్జమ్మ
బుజ్జన్న
నీ బుజ్జమ్మను కాదు, నీ బుజ్జమ్మను కాదు అంటానా?
ఎవరు?
నేనా పిల్లగాన్ని, బుజ్జన్నను.
బుజ్జానా? పొలగాడు చూడు ఎంత ముద్దుగా అంటాడు. బుజ్జన్న, బుజ్జమ్మ నచ్చిందా నీకు?
ఓ
పిల్ల నచ్చిందా? పిల్ల పిల్ల నచ్చిందా?
నాకా నచ్చింది.
నచ్చిందా? ఏ పొలగాడు, ఏం పొలగాడు, నచ్చిందా అంటే గింత మీద చెప్తాడు. నన్ను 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 నచ్చిందు అంటాడు చిన్నగా. ఏమో అన్నా. బుజ్జన్న
ఓ డాడీ, ఈ గుడ్డి బ్రాహ్మణుని ఎక్కడ తీసుకొచ్చినవే? ఎవరు దొరకలేదే?
బిడ్డ మంచిగానే కనిపిస్తాయి అనుకున్నా. పోతాను గోవింద కలిసిన బిడ్డ, మరి పెళ్ళి అయిపోద్ది అంటే ఏ బ్రాహ్మణ అయితే అని తీసుకుని వచ్చిన.
ఇంకా గుట్ట మీద బొచ్చిన మందులు రోగులు పట్టుకత్త కాపోయిందా?
అంత దూరం పోలే బిడ్డ.
నేను తప్పు మాట్లాడినా
బుజ్జన్న తెలుస్తలే నీకు, బుజ్జమ్మ తెలుస్తలేదా?
ఏమో మరి మీసాలు తగ్గ గీకపోయారు బుజ్జన్నకు వస్తాను అనుకోవట్టు.
ఇక్కడ బుజ్జమ్మ, ఇక్కడ అమ్మాయి, అక్కడ అబ్బాయి.
ఓ ఇక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయా?
సిరిపోండి రూపాయి సిరిపోండి సిరిపోండి
సరే బుజ్జమ్మ, బుజ్జన్న నచ్చిండా నీకు?
నచ్చందికి ఇక్కడ దాకా వచ్చిందా? ఇడ కొడతావా ఏంది పెళ్ళి?
అగ్గో గిట్లా మాటకు మాట మాట ఎత్తున మంచిగా అనిపిస్తుందా? నచ్చదా గిడిదాకా వచ్చిందా అంటాను. పుల్ల ద్వారా కొంచెం తిరిగానే ఉండదు పుల్ల. బుజ్జన్న, బుజ్జమ్మ పేరు ఏంది?
ఓ బుజ్జ పేరా?
రూపాయి.
రూపతి.
ఏంది?
రూపవతి.
అంటే పొలగాడు తుప్పలకేసే బుజ్జా పేరు ఏంటంటే రు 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 రూపవతి అంటాడు. ఏం పొలగాడే గిట్ల గింత నిమ్మల ఉంటాడు, మేము రు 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 అనగా అలా బుజ్జామని అడుగుతా ఆగు.
అయ్యా మొత్తం ఇసురు తిప్పినట్టు తిప్పుతాను.
అని
కోలు బియ్యం అంతా పిండి అయితే సాకులు చూస్తాయి ఊకుంటారా, పెట్టి సాపించి మన్ను పోతారు.
ఓ బిడ్డ, సాగలో చూస్తే ఎట్లా ఎట్లా ఎత్తుకుంటారు ఏం చేసుకుంటారు అంటానవా? పిండి కానీ వాళ్ళు గిర్రి కాడి పోవడం తప్పుద్ది బిడ్డ. ఈ పిండి పట్టుకుపోయి వాళ్ళు సర్వపిండి పెట్టుకుందంటే నీ మళ్ళా
వాడా.
అలా సర్వం ఇస్తారు, ఇంకా సర్వం వస్తారా?
ఆగు. బుజ్జాల సంగతి, బుజ్జాల సంగతి ఏమే, బుజ్జాల సంగతి చూడాలి. బుజ్జావా పిల్లగాడి పేరు ఏంది?
అయ్యా రంపాల మహారాజ్, రంపాల మహారాజ్.
ఏంది చెప్పు. పిల్లగాడి పేరు ఏంటంటే రంపాల మహారాజ్ అంటుంది.
ఉంటుందో మరి పిల్లగాని
అమ్మా పోరి గింత హుషారున్నది, పోరుడు గంత తక్కువ ఉన్నాడు. మరి ఇది ఉంటుందా మట్టు వీక్కొని పోద్దా
చెప్పలేం మరి, నడతా అంటే
తెలియదు, చూస్తా అంటారు ఇక.
కానీ నీ అసలు అయ్యగారు ఉంటే సగం పనే తప్పుతుందా?
శబ్బాష్, వాళ్ళకి పని ఎక్కడ ఇంకా పందాగా ఇస్తారు.
బ్రాహ్మణులు సగం ఉన్నాడు అయ్యగారు.
ఆ ముహూర్తం ముహూర్తం ఆ ఒత్తు ఈ ఒత్తు జీలకర్ర బెల్లం తీసి మాడకొత్తాయనమా. నా మీద నాకోసం ఏంది నాకెందుకు వస్తాను?
ఏందే నువ్వు వస్తావు వస్తానా?
వస్తాయన మహాను పిల్లకొస్తాను.
అంటే పిల్ల కొత్తమంటే వస్తావా?
నువ్వు పిల్లకి వస్తావు అన్నవా?
పిల్ల కొత్త నాకెందుకు కాదు, తీసాడు
సరే
పిల్ల తీసాడు. గట్లా కూర్చో. నేను నిమ్మనమ్మరాదు ఊకే రాదు నువ్వు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం.
అయ్యో ఈ అయ్యగారికి మొత్తం మంత్రాలు వస్తాయని జీలకర్ర బెల్లం ఇటు పెట్టించాడు, మళ్ళీ అటు పెట్టి
అరే ఓ పెట్టియాలి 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 బ్రాహ్మణులు.
సగం సాంప ఎక్కడ పట్టుకొచ్చినా ఈ బ్రాహ్మణేను.
అరే మీరు చూసుకోవాలి, ఒకరు చెప్పినప్పుడు ఇంకోరు చూసుకోరా? నీ తొట్టు నువ్వు వద్దు.
ఓ ఇటు పెట్టియాలి అదే ఆగా భాష
వీడు పెళ్ళేదాకా నుంచుడు అవును అసలు.
అదే
కాళ్ళకు
అయ్యగారు
కాళ్ళొద్దు.
అయ్యగారు కాళ్ళకు
లగ్గంలో మిత్ర.
ఏ నా కాళ్ళు కాదు, పిల్లగాళ్ళకు పిల్లగాళ్ళకు.
అయ్యో
అరే
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే తాళిగట్టాయ నమః.
అరే నువ్వే
నాకు తాళి కడతాను. ఏం చేసుకుంటున్నాను
అను పిల్ల కట్టు అన్నవా?
కట్టాయ నమః అన్నావు
కాళ్ళు కట్టే మహా అన్నావు, నేను కట్టినా.
అంటే ఇప్పుడు నేను తాళి కట్టమంటే కడతావా? అటు అంతేనా?
అంతే.
అంటే నేను చెప్పినట్టు చేస్తావా?
ఆ, ఆ, అంతే.
అంతేనా? అయితే పూర్వ నెంబడు నెల రోజులు ఉండాలి నేను తప్పదు.
అయ్యో తుబదడు తుబల గోణమోరో రామ రామ జయ రామ రామ లగ్నము ఎత్త ఉన్నారే రామ రామ జయ రామ రామ.
లగ్నం చేసినప్పుడు బ్రాహ్మణుడు అన్నాడు. అప్పుడు మాత్రం అనగా అయ్యా మీరు భార్య భర్తలు కనుకనేమి కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యండి అయ్యా.
అమ్మా కమరాజు, మరి బిడ్డకాలు అల్లుడు కాలు కదా నీళ్ళు పట్టుకున్నారా? అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, భార్య భర్తలైనా అల్లుని బేటీ గచ్చే, అల్లుని బేటీ గచ్చే, బిడ్డ బేటీ గచ్చే, బామ్మను నీళ్ళు పోయి నిన్ను కాళ్ళు కడతాయిగా. అయ్యా రాజాన రాజు వీరచక్రరాజు కాళ్ళు కడగబట్టే అల్లుని కాళ్ళు కడిగే బిడ్డ బేటీ గచ్చి బిడ్డ కాళ్ళు కడిగే బిడ్డ కాళ్ళు
కాళ్ళు
కొంచెం అన్న సోయి అదే ఈ నీళ్ళు మీద పోతారా, కాలు మీద పోతారా?
ఏంది ఆయన చూడు అన్నాడు, చూసిన నేను.
ఆయన వల్ల ఆయన వల్ల
వీడియో తీస్తా ఆయన, వీడియో తీస్తా ఇటు చూసి అంటే ఆడు చూసిన నీళ్ళు పోయి ఏమైంది?
అంటే ఈ వీడియోలు తీసుకుని మమ్మల్ని అయితే బతకనిస్తలేరు. మేము అయ్యగారు అని చెప్పినట్టు వింటారు, వాళ్ళు చెప్పినట్టు వింటారు వీళ్ళంతా వీడియోలు చెప్పినట్టు. మరి నువ్వు అటు చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన వాడు నీళ్ళు
చేతుల వాడే రాజాన రాజు వీరచక్రమాల బిడ్డ కాలు కడిగి నల్లు కాలు కడిగి రాజముద్రగా ఉంగరం తీసుకొచ్చి అలా నేను కట్టానా?
ఏమైంది తీరా?
కాళ్ళు కడిగేటప్పుడు వట్టి కడగద్దు. మీ అల్లుడి ఏమి బహుమానం పెడతానమన్నారు.
మరి అల్లు నేను రాజముద్రకరంగా బంగారు ఉంగరం తీసుకొచ్చి అల్లు నేను తొడిగిండానావో.
అలలా రామ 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 అయోధ్య రామ మరి అటువంటి కనుకనేమి లగ్నం చేసిండు బ్రాహ్మణుడు కనుకనేమి నాగవెల్లి అయ్యి నానా అన్నప్పుడు బ్రాహ్మణ అయ్యేమంటే ఉన్నాడే అవ్వో. అయ్యా రాజా రావే రాజా వీరశేఖర రాజా, నీ బిడ్డ కనుకనేమి లగ్గం ఇక్కడైంది కానీ లగ్గం నాగవెల్లి మాత్రం 400 నాగెల్లి వస్తాంది నాయన. అలా 4 వద్దుల నాగవెల్లి బిడ్డ కచ్చినది. 4 వద్దుల నాగవెల్లి వచ్చింది కానీ మరి లగ్నం చేసిన కాడ నాగవెల్లి చేసుడు కాదు. మరి అటువంటి ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల 4 వద్దుల నాగవెల్లి వెయ్యాలి నాయన. నాగవెల్లి కనుకనేమి భార్య భర్తలు ఇద్దరు బ్రహ్మముళ్ళు ఇప్పద్దే అయ్యో. భార్య భర్తల బ్రహ్మముళ్ళు ఇప్పద్దు కాదు నాయన. ఇక
బ్రాహ్మణయ్య గీ మాటలు అంటే అమ్మా ఓ అమ్మా, పూల మీద ఉన్న గా బిడ్డ రూపవతి దేవికి కంటికేడు దారులు పోతున్నాయే అమ్మా. పూల మీద ఉన్న కాడ తల్లో గా తల్లి రూపవతి దేవా, ఏమిటయ్యా బ్రాహ్మణయ్య నీవా, నాలుగొద్దురా నాగ వెళ్ళి అంటే కీడుకు వచ్చిందా అయ్యా, మేలుకు వచ్చిందా అయ్యా, అది నాకు తెలియబాయ్ అయ్యా. పూర్వకాలమందు నాయనా శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతముని కోడలు గాంభీరవాణి, మాధువులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ, గౌలాడి బిడ్డ ఘనసారి ఎల్లమ్మ. గా తల్లి ఎల్లమ్మకు నాలుగొద్దుల నాగెల్లని పాపకారి కార్తీక వీరార్జునుడు మాయ బ్రాహ్మణ అవతారం ఎత్తుకొని వచ్చిండు. జమదగ్నిముని రాజుకు ఆ తల్లి ఎల్లమాదేవికి లగ్గం ఒక్కటైన తర్వాత నాలుగొద్దుల నాగెల్లని చెప్పిపోయిండయ్యా.
నాలుగొద్దుల నాగెళ్ళి జరిగేదాకా జమదగ్నిముని రాజుకు చేతుల తీర్థం శవుల మంత్రము నాలుక మీద నాలుగు అక్షరాలు అత్తయేమో అని మహాముని మంత్రానికి అంటదోలిండ్రు దేవాశంకరుడు. మహాముని మంత్రానికి వెళ్ళిపోయిన కాడ పగవాని బాణం వచ్చింది. మునిరాజు డొక్కలు నాటినప్పుడు ఈ తల్లి రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం ఎత్తుకొని పోతంటే కార్తీక వీరార్జునుడు మాయ దొంగలు తయారు చేసిండు, బోనం ఎంగిలి చేపించిండు అయ్యా. ఎంగిలైన బోనాన్ని తీసుకొని పోయిన తర్వాత నాది ఎంగిలి జీవాత్మ అయింది, బామయ్యను బ్రతకలేనని మునిరాజు మాట పలుకుతే అప్పుడు ఆ తల్లి రేణుక ఎల్లమ్మ, నాదా నన్ను వేసుకొని నా చేతి పొలం నువ్వేమో తిన్నావు, నేను వేసుకుని నీ చేతి పొలం నేనేమో తిన్నా, నాకు సంతాన బలం ఓడిగట్టు అంటే బామా వద్దే, కొడుకులతోటి కోటి బాధలత్తాయి, బిడ్డతోటి బహు బాధలత్తాయి, వద్దు వద్దు అని అనంగా మరి ఏనాడు ఆ యొక్క జమదగ్నిముడి రాజు తేజ సంతాన ఫలము తీసుకున్నది. పారిపోయే రక్తాన్ని తాగుత పరశురాముడు పుట్టిండు, జారిపోయే రక్తాన్ని తాగుత చంపనేసుడు పుట్టిండు, దొల్లిపోయే రక్తాన్ని తాగుతే డొక్కలయ్య పుట్టిండు, చిల్లిపోయిన రక్తాన్ని తాగుతే చిటికల నాదుడు పుట్టిండు, అడుగు పొడుగుల రక్తం తాగుతే ఆడిబిడ్డ ఈల గౌరవ పుట్టిందయ్యా. మరణమైపోంగ జమదగ్నిముని రాజు ఒక్క మాట చెప్పిండు, ఏమిటే రేణుకా నా ప్రాణం పోతుంది కాని భగవాని పేరు చెప్పవోకు, మన కొడుకు కనుకనేమి భగవాని మీదికి యుద్ధాన్ని పోయినట్టు అయ్యేదుంటే మన పిల్లల ప్రాణం తీస్తాడే, గా పిల్లలకు గా మాట చెప్పకు, 12 12 24 ఏళ్ళోడైన తర్వాత చెప్పు అంటే 12 ఏళ్ళ కొడుకు అయ్యిండు. గా కొడుకు పరశురాముడు తల్లి దగ్గరికి వచ్చిండు, అవ్వాను ఒక్కదానివే కనబడుతున్నవా అని మంది మాటలకు కన్న తల్లిని కనుకనేమి అనరాని మాటలు అన్నాడు, కొట్టరాని దెబ్బలు కొట్టిండు. 12 ఏళ్ళు కష్టపెట్టినాడా, కొట్టరాని దెబ్బలు కొట్టేనా, అనరాని మాటలు అన్నాడయ్యా. ఆ తల్లి రేణుకాశక్తి రేవడి ఎల్లమ్మ దేవత ఎప్పటికెళ్ళ పోసింది గాని నేను నరమానవరాలు నున్ననయ్యా, అయ్యా నేనెట్లా ఎల్లవద్దు నానా, ఈ నాలుగొద్దులా నా ఎల్లి అంటే కీడుకు వచ్చింది తెలవదాయే, అయ్యా మేలుకు వచ్చింది తెలవదాయే. పూల మీద ఉన్న కాడ కన్న తల్లి కంటికి పుట్టెడు కన్నీరు తీస్తా ఉంటే కన్న తల్లిదండ్రులు కంటికి పుట్టెడు కన్నీరు తీస్తా ఉన్నారయ్యా.
మరి ఆ బిడ్డ రూపవతి ఎడుతుంటే ధర్మరాజు ఒక మాట అన్నాడు. అయ్యా వీరచక్రం మహారాజా, మీ బిడ్డ తయారీ అయింది, ఢిల్లీ అట్టిన పట్నం వెళ్ళిపోతాం అన్నారు. అన్నప్పుడు వీరచక్రం మహారాజు కమలాదేవి, అయ్యో బిడ్డ రూపవా, ఏల రాజున రాత చేసిన తప్పది, కాల రాజున రాత కడిగిన తప్పది బిడ్డ అని ఏడు చేడి బిడ్డను ఓదార్చుకొని బిడ్డను తయారు చేసిందా. అయ్యయ్యో బిడ్డ రూపాది, వాళ్ళ రోజు అత్తగారి పట్నం వెళ్ళిపోతావు బిడ్డ, పుట్టినెల్లు విడనాడి మెట్టినింటికి వెళ్ళిపోతావా బిడ్డో. నారాయణుడా నారాయణో, ఓ బిడ్డ రూపవతి నా బిడ్డ, ఇవాడి రోజుల్లో బిడ్డ నా బిడ్డో, నువ్వు అత్తగారి పట్నం అన్నా పోతున్నావా, ఇక నువ్వేనాక బిడ్డ నా బిడ్డో, మాకెవరున్నారవ్వా రూపవా బిడ్డ, నువ్వు అత్తగారి పట్నం వెళ్ళి పోంగ మమ్మల్ని తీసి నీకు అన్నలుండే బడిగా అన్నల చేతిలో పెట్టినవా, తమ్ములుండే బడిగా తమ్ముల చేతిలో పెట్టినవా, బాపు అవ్వ పైన అని చెప్పినవా బిడ్డ. ఇక అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డో, మాకు ఒక బిడ్డ కానీ రూపావా బిడ్డ, మాకు ఒక బిడ్డని ఒళ్ళు పెట్టుకొని సాదుకున్నాం బిడ్డ. ఇవాళ అత్తగారి పట్నం వెళ్ళిపోతున్నా బిడ్డ, బిడ్డ రూపవతి అవి అత్తగారి పట్నం అమ్మా. ఇవన్నింటికి మేము రామేనా బిడ్డో, ఇక మా ఇంటికి నువ్వు రాక రూపావా బిడ్డ. అత్తగారి పట్నం వెళ్ళిపోతాడు పేరుని అక్కడనే ఉండు కానీ ఇక నీ ఇంటికి మేము రాము బిడ్డ, మా ఇంటికి నువ్వు రాకే రూపావా.
నాన్న నాన్న కన్న తండ్రి ఓ నాయనా, ఎంత మాట పలికినావే ఓ నాయనా. ఓ బిడ్డ నువ్వు పెళ్లి చేసుకోని అత్తగారింటికి పోతున్నావు గాని పోయిన దాని అక్కడనే ఉండాలి గాని మళ్ళీ తిరిగి రాకంటివే నాయనా. నానా నేనేమో తప్పు చేతి ఓ నాయనా, ఏమి నేరంబు ఎత్తినయ్యా ఓ నాయనా, నీళ్ళకు పోయిన కాడా నీకు నిందలు తెచ్చబడికే, బడికి పోయిన కాడ బదనాము తెచ్చబడికే, ఈ ఆడదాని తోటి నాకు ఏమి ఆరాటము, ఈ ఆడదాని బాధ నాకెళ్ళిపోయిందని నీ మనసు బాధపడ్డదా నాయనా? నన్ను పీనదాని వక్కన్నా ఉండు అంటన్ను, మళ్ళా తిరిగి రాకంటన్నవురా. ఈ ఏడాదికి 12 పండుగలు నాయనా. పండుగ పబ్బం వచ్చిన నాడు ఏ బిడ్డకైనా ఏమనిపిస్తుంది? అవ్వగారిల్లంటే దేవుని గుడితోటి సమానం అన్నారు నాయనా. అత్తగారింటి కాడ ఉన్నాడు ఇళ్ళ ఎగిలి వారంగలేసి నా వత్తదో నా నాయనత్తడో పండుగకు నన్ను తీసుకుపోతారు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు అడవిలో ఎదిరి చూస్తారయ్యా. అవ్వయ్య రాకపోతే ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తారు వాడి పిల్లలు. గట్ట నా బిడ్డ ఉన్న రాజులింటికి పోతుంది. రాజుని చేసుకున్నది రచ్చల మీద కూర్చుంటుంది, దొరని చేసుకున్నది దొరసాని వలె బతుకుతుంది. పంచపాండవుల కోడలైపోతుంది. మళ్ళీ ఎన్నటి కన్నా పోనాడు తీసుకొచ్చుకుంటే 10,000 పట్టు చీర అడుగుతుందో, 5,000 అద్దాలు రైకి అడుగుతుందో, పెట్టెళ్ళ సొమ్ములు అడుగుతుందో, నేను ఎక్కడ తెచ్చి పెట్టాలనని నీ మనసుకు అనిపించినాదా ఓ నాయనా? ఈ మాటలు అన్నవానే ఓ నాయనా. నాయనా ఇది ఎండి అడగబోను రాను, బంగారం అడగబోను నాయనా. తవుడు కుడుములు తిన్న తల్లిగారిల్లో అన్నారు, పుట్టి కూర తిన్న పుట్టినిల్లు అన్నారు, తైదంబిలు తాగిన తల్లిగారిల్లు అన్నారు నాయన. మట్టిగా ఉపాసం ఉండేది అత్తగారిల్లు అన్నరే అయ్యా. గా పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు ఈ బిడ్డనైనా మర్చిపోకే నాన్న. నా బిడ్డను తీసుకొచ్చుకుంటే ఏమడుగుతుందో నీ మనసుకు బాధ అనిపించింది నాయన. గా పండుగ పబ్బం వచ్చిన నాడు నన్ను తీసుకొచ్చుకుంటే నాకు 10,000 పట్టు చీర పెట్టలేదు నా నాయన, 5,000 అద్దాల రైక పెట్టలేదు, పెట్టెల సొమ్ములు పెట్టలేదు, నన్ను అవునంగా అరుచుకోలేదని గట్ల 3 బజార్ల కాడి పోయి నిన్ను బదనం అయ్య నాయనా.
ఓరి నాయనా వీరచక్ర మహారాజా, ఒకగాను ఒక్క బిడ్డ పుట్టిందని నన్ను ఒక్కనాడు నొచ్చి నోట మాటలు లేదు, చెటాను చెంప దెబ్బ కొట్టలేదు నాయన.
బిడ్డ
నువ్వు ఈ మాట అంటే నా గుండెలు కూలిపోతుంది నాయన, నా పేగులు అవసిపోతుంది. ఏ ఆడదానికైనా ఏమనిపిస్తుంది నానా? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధ అనిపించది. అదే కడుపుతోటి కన్న తల్లిదండ్రులు లేకపోతే తోడబుట్టిన అన్నదమ్ముడు ఏదన్నా ఒక్క కాని మాట లేదుంటే ఏ బాయిలల్ల పడి సావాలనిపిస్తుంది, ఏ చెర్లనన్న పడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టుబడికి. ఓరి నాయనా, నన్ను గా మాట ఎట్లంటివిరా?
బిడ్డ
నువ్వు గా మాటలంటేనే నానా, నువ్వు గా మాటలంటేనే నానా, అయ్యా నేనల్లా బతకబోని నానా, నానా నీ కాళ్ళు మొక్కుతా నానా.
బిడ్డ
ఈ బిడ్డ పుట్టిందని కళ్ళు పెద్ద వేసుకోని కడుపు చిన్న వేసుకోని ఇప్పుడు బాధ ఉండి నన్ను దాదుకున్నారు నాయనా. నా బిడ్డ బ్రతకాల, పేరుకు రావాలి, కీర్తికి రావాలని కాకి నమ్మకుంట గద్దకు నమ్మకుంట నన్ను దాదుకున్నారు నాయన. ఏ తల్లిదండ్రులైనా బిడ్డలకు పెళ్లి చేసి అత్తగారింటికి దాగదోలుతంటే గా బిడ్డ కడప గడికి ముగ్గు పెట్టి కడప లోపలి పాదం కడప అవతలేస్తంటే ఏ తండ్రికి దుఃఖం ఆగుతుంది, ఏ తోడబుట్టిన అన్నదమ్ములకు దుఃఖం ఆగుతుంది నాయన. గా బిడ్డ అడుగు నీ అవతల పెట్టంగానే కడుపుల చేయి పెట్టి కలి పెట్టినట్టయి గిదగిద గిదగిదరికసి అవ్వ చచ్చిపోయిన నాడు ఏడవనోడు, అయ్య చచ్చిపోయిన నాడు ఏడవనోడు గా బిడ్డ పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోతుందంటే ఏ తండ్రికి దుఃఖం ఆగుతుంది నాయన. గిదగిద గిదగిదరికసి బిడ్డ కథ మీద ఉరుగుతాడు. అయ్యా ఓ బిడ్డ, నేను కన్న బిడ్డ అత్తగారి ఇంటికే అవ్వా, అత్తగారింటికి పోతున్నావు కాని బిడ్డ, అత్తగారింటి కాడి కష్టం నిన్ను చూడరాను బిడ్డ, అత్తగారింటి కాడి సుఖం నేను అడగరానే. ఇన్ని రోజుల బట్టి అవునంగా దాదుకున్నావు బిడ్డ.
ఓ బిడ్డగా చేసుకున్న భర్త మంచోడయ్యేదుంటే అవగారిని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపిస్తాడు, అక్క ఎల్లల్ల మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తాగుబోతో తిరుగుబోతో లంగో దొంగ అయితే బిడ్డను ఎగిరెత్తే దెబ్బ కొడితే అవ్వా, ఎగిలేస్తే దెబ్బ కొడితే ఎగిలి వారంగా లేచి కొంగు నడుముకు చుట్టుకోని సీపిరి గడ్డ చేత పట్టుకొని వాకిలు ఉడుతంటే గా బిడ్డ కవ్వాది కత్తది, గా బిడ్డ కయ్యాది కత్తంటే గీ మాట నా నాయనకు తెలవచ్చు, మా అవ్వకు తెలవచ్చు, నన్ను తీసుకుపోతారు కావచ్చు, నయమశరవాత్తది కావచ్చునని చేతులున్న సీపిరి కట్ట బందుకు వారేసి ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని అవ్వయ్య రాకడికి ఎదురు చూస్తారాడి పిల్లలు. చేళ్ళకు పోయిన కాడ చిలకళ్ళకు పోయిన కాడ చేసుకున్న భర్త బాధ పెడితే గాసేళ్ళ చేతులున్న కొడవలి బందుకు వారేసి ముఖాన కొంగు పెట్టుకొని అవ్వా ఎన్ని నోవులు నోవి కన్నవే, నీ కరుడు గంగ నిండా, నీ కరుడు గోదారి నిండా నన్నెక్కడోనికి దారవోత్తివే అవ్వా. నేను పుట్టిన నాడు పొట్టు కోసిన కొడవలి దొరకలేదా? గా కొడవలి చేత బట్టి కరకర కరకర నా గొంతులు కోసి కొల్లు గుంటల్ల నన్ను బొంద పెడితే నాకు ఈనాడు గీ బాధ గీ బాధ రాకపోవునవ్వా, నన్నెక్కడోనికి దారవోతివే. ఒరి నాయనా నన్ను కన్నవు బాబు, నా రాతనేమి కన్నవురా, నా బిడ్డ నాకెక్కువ రాలేదని నన్ను దాదుకున్నావు నాయనా. సావి సావి యముని చేతులు పెట్టినట్టు పెట్టినవా నాయనా అని నన్ను దాదుకుంటా అంటే ఒక్కనాడు నీకు కోపం రాలేదా? నీకు కోపం వచ్చి నీ బొడ్డువన వేరు తీసి గిట్ల నా పొండిగలేసి నొక్కి పడితే నా ప్రాణం పోతే, నా పొడుగు బొందదోడిగా బొందలు నన్ను పెడితే నాకు గీనాడు గీ బాధ నానా, నాకు గీ బాధ రాకపోవునని చేనులల్ల చెలి కళ్ళ కూర్చుండి ఏడు సేట ఆడపిల్ల చూస్తలేమ నాయనా. చేసుకున్న భర్త చెడనాడితే చెట్టు కురి పెట్టుకొని మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా? కట్టుకున్న భర్త బాధ పెడితే బాయిల వాడి మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా నాయనా అని గా బిడ్డకు గిట్ల బుద్ధులు చెప్పి సాగదోలే తండ్రిని చూసిన గాని నా ఇంటికి రాకు అన్న తండ్రి నేను చూడబోతిని రాయ్యా.
అయ్యా బిడ్డరావే రూపవతి దేవా, ఓ బిడ్డ రూపవా, నువ్వు ఒక్కొక్క మాట అంటే నా గుండెలు ఊరిపోతున్నాయి, పేగులు అయిపోతున్నాయి బిడ్డ. నీ అత్తగారింటి కానీ నీ ఎందుకు రానంటే బిడ్డ, నీ అత్తగారి పట్నం అంటే బిడ్డ, నీ అత్తగారి పట్నం అసలు నాకు సాధన అయిద్దా? మోకాళ్ళు ముందరిగానే మోసేదనకనే బిడ్డో, గందు కొరక నీ పట్నం వెళ్ళి రానన్ననే అవ్వా. ఇయ్యా మన పట్నం ఊగ వెళ్ళి వద్దా. ఓ బిడ్డ రూపమా, ఐదుగురు మామల వీధి పోతున్నావు, ఆరు రత్నాల వీధి పోతున్నావు బిడ్డ. నాలుగు సార్లు మన పట్నం వెళ్ళి వద్ద నీకు అత్తతోటి ఏ మాట వస్తున్నావు, మామతోటి ఏ మాట వస్తున్నావు బిడ్డ. ఇయ్యా గందు కొరకే రాను అన్న బిడ్డ.
రాను అన్న బిడ్డ.
మరి పండుగ తిన్నాడు, పబ్బ తిన్నాడు నీకు.